Hi, hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మొదటి 3 నెలల్లో బేబీ ఎదుగుదల ఎలాగుంటుంది, అలాగే తల్లిలో కనిపించే మార్పులు ఎలా ఉంటాయి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు అనేవి ఈ మొదటి 3 నెలలు తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. సో Pregnancy అనేది ఎప్పుడైతే కన్ఫర్మ్ అవుతుందో, Pregnancy కన్ఫర్మ్ అయిపోయినాక ఈ మొదటి 3 నెలలు ఏదైతే ఉన్నాయో అవి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ మొదటి 3 నెలల బేబీ యొక్క ఎదుగుదల అనేది సరిగ్గా లేకపోతే కొన్నిసార్లు అబోషన్స్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. తల్లికి కూడా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా ఈ మొదటి 3 నెలల్లో అబోషన్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ మొదటి 3 నెలలు మనం తీసుకునే ఆహారము, తీసుకునే జాగ్రత్తలపైన బేబీ యొక్క గ్రో అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి సో చాలా చాలా కేరింగ్గా ఉండాలి మొదటి 3 నెలలు. సో మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో బేబీ ఎదుగుదల ఎలా ఉంటుంది, ఇదంతా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో గర్భం మొదటి 3 నెలలు చాలా ముఖ్యమైనవి అన్నమాట. ఈ సమయంలో బిడ్డకు ముఖ్యమైన అవయవాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే తల్లికి కూడా శరీరంలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. ఇక మొదటి నెల నుండి 3 నెలల వరకు బిడ్డలో మార్పులు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మొదటి నెల చూసుకుంటే గర్భము ఏర్పడిన వెంటనే ఎంబ్రియో రూపంలో బిడ్డ పెరగడం మొదలవుతుంది. అలాగే గర్భాశయంలో స్థిరపడుతుంది. సో ఈ నెలలో గుండె కొట్టుకోవడం మొదలవుతూ ఉంటుంది. ఇక రెండవ నెలలో చేతులు, కాళ్ళు, కండ్లు, చెవులు మొదలైన భాగాలు ఏర్పడడం మొదలవుతూ ఉంటాయి. అలాగే చిన్న హృదయ స్పందన కూడా స్పష్టంగా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. హృదయం కూడా కొంచెం కొంచెం కొట్టుకుంటూ ఉంటుంది. అలాగే మెదడు వెన్నుముక్క ఆకారానికి వస్తూ ఉంటుంది. ఇక మూడవ నెలలో ముఖం స్పష్టంగా కనిపించడం మొదలవుతూ ఉంటుంది. అలాగే వేళ్ళు, వేలి గోర్లు, అలాగే చెవి లోపల భాగాలు రూపుదిద్దుకుంటూ ఉంటాయి. అలాగే బిడ్డ కదలికలు మొదలవుతూ ఉంటాయి ఈ నెలలో కూడా. కానీ తల్లి స్పష్టంగా ఫీల్ అవ్వదన్నమాట. 6 నెలల తర్వాతే బిడ్డ యొక్క కదలికలు తల్లి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వాంతులు అవుతూ ఉంటాయి. సో కొందరికి అవుతూ ఉంటాయి, కొందరికి అవ్వవు. కొందరు అలసటగా ఉంటారు, కొందరు నార్మల్గానే ఉంటారు. నిద్ర సమస్య కూడా ఉంటుంది. కొందరికి అతిగా నిద్ర వస్తూ ఉంటుంది, కొందరికి అసలు నిద్రే పట్టదు. అలాగే రక్తంలో హార్మోన్ల మార్పుల వల్ల ఏమవుతూ ఉంటుంది అంటే మానసికంగా కూడా కొంత మార్పు వస్తూ ఉంటుంది. సో అర్థం కాదు, కొంచెం గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది. సో బరువు ఎక్కువగా పెరగదు, కానీ కొంత కడుపు బిగుసుకున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అంటే పొట్ట కొంచెం బిగుసుకున్నట్టుగా అనిపిస్తుంది, కానీ అర్థం కాదు. సో పొట్ట పెరిగినట్టు ఫీలింగ్ ఏమనిపించదు. సో మనము ఈ మొదటి 3 నెలలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే ఫోలిక్ యాసిడ్ కలిగిన టాబ్లెట్స్ ఖచ్చితంగా వాడాలి, డాక్టర్ రాసిస్తారు. అలాగే ఎక్కువగా విశ్రాంతి తీసుకుంటూ ఉండాలి. జంక్ ఫుడ్, మసాలాలు ఎక్కువగా ఉన్న ఆహారాలన్నీ మానుకోవాలి. అలాగే పండ్లు, కూరగాయలు, ప్రోటీన్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. స్నాక్స్ మరియు ఇట్లాంటివి కొంచెం అవాయిడ్ చేస్తూ ఉండాలి, అంటే ఎక్కువగా సాల్ట్ అట్లాంటివి ఉన్నవి. అలాగే ప్రతిసారి కూడా మీకు స్కానింగ్స్ చేయించుకోవడం కానీ రెగ్యులర్ చెకప్ కానీ ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. ఈ మొదటి 3 నెలల్లో మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా. Thank you so much.